రామాయణంలో బాలకాండలో విశేషాలను మనం తెలుసుకుంటున్నాం. లాస్ట్ ఎపిసోడ్లో దశరథుడు ఆయన చేసిన అశ్వమేధ యాగం, ఋష్యశృంగ చరిత్ర గురించి చెప్పుకున్నాం కదా. ఆ తర్వాత ఏం జరిగిందో ఈ ఎపిసోడ్లో తెలుసుకుందాం. దశరథుడికి వారసులు కలిగేందుకు ఋష్యశృంగుడు పుత్రకామేష్టి యాగాన్ని మొదలుపెట్టాడు. పుత్రులు కావాలని కోరుకుంటూ చేసే ఇష్టి యాగాన్ని పుత్రకామేష్టి యాగం అంటారు. ఆ యాగం గొప్పగా జరుగుతోంది. మరోవైపు ఈ యాగం జరుగుతున్న సమయంలోనే దేవతలంతా బ్రహ్మను కలిశారు. రావణుడికి అత్యంత శక్తివంతమైన వరాలను బ్రహ్మ ఇచ్చాడు. ఆ వరాల వల్ల వచ్చిన బలంతో Ravanudu దేవలోకాన్ని, అందరు చక్రవర్తులను భయపెట్టాడు. అడ్డొచ్చిన వారిని నిర్దాక్షిణ్యంగా సంహరిస్తున్నాడు. పంచభూతాలను నియంత్రించే శక్తిని Ravanudu పొందాడు. శ్రీరాముడి కన్నా కొన్ని వేల ఏళ్ల ముందే జన్మించిన రావణాసురుడు ఎక్కువ కాలం తపస్సులోనే ఉన్నాడు. ఆ తపోబలంతో అన్ని లోకాలను ఎదిరించే స్థాయికి వచ్చాడు. ఎవరి వల్ల మరణం లేని రావణ సంహారం జరగకపోతే ఈ లోకం అస్తవ్యస్తమవుతుందని, ఏదైనా దారి చూపాలని దేవతలు బ్రహ్మను ప్రార్థించారు. Ravanudu ఘోర తపస్సు చేసి బ్రహ్మను మెప్పించాడు. దేవతలు, దానవులు, గంధర్వులు, యక్షులు, రాక్షసులు వీరెవ్వరి వల్ల తనకు మరణం కలగకుండా Ravanudu వరం కోరుకున్నాడు. అలాంటి వరాన్ని బ్రహ్మ ఇచ్చాడు. అయితే Ravanudu అహంకారంతో, మనుషులంటే చులకన భావంతో వరాన్ని కోరుకునే సమయంలో ఒక పెద్ద తప్పు చేశాడు. దేవదానవ గంధర్వ యక్షరాక్షసుల వల్ల మరణం సంభవించకూడదని కోరాడు. అయితే నరులు వానరుల పేర్లను అహంకారంతో Ravanudu చెప్పలేదు. కారణం, నరులు తన కాలిగోటితో సమానమని Ravanudu అనుకున్నాడు. వారు తనని ఏమీ చేయలేరని, నరులు వానరుల పేర్లు పలకడం కూడా తనకు అవమానంగా Ravanudu భావించాడు. అందువల్ల నరులు వానరుల వల్ల రావణుడి మరణం బ్రహ్మ వరం ఇచ్చిన రోజే నిశ్చయమైపోయింది. నరులు వానరుల చేతుల్లో రావణుడి పతనం ఉందని బ్రహ్మ దేవతలకు చెప్పాడు. బ్రహ్మ దేవతలు అందరూ విష్ణువును తలుచుకున్నారు. రావణ సంహారం కోసం నరుడిగా జన్మించాలని దేవదేవుడైన విష్ణువుని దేవతలంతా కోరారు. అయోధ్య నగరాధిపతి అయిన దశరథుడు రాజర్షి అని, ధరణిని ఏలిన ఇక్ష్వాకు వంశీకుడైన దశరథుడి వంశం నీ మానవ జన్మకు ఉత్తమోత్తమైనదని బ్రహ్మ విష్ణువుని కోరాడు. దశరథుడి ముగ్గురు భార్యలకు నలుగురు కుమారులుగా విష్ణు అంశతో జన్మించాలని లోక కళ్యాణార్థం బ్రహ్మ విష్ణువును కోరాడు. అప్పుడు విష్ణువు దేవతలకు అభయమిచ్చాడు. రావణుడిని సంహరించేందుకు భూమిపై అవతరిస్తానని, పదకొండు వేల సంవత్సరాల పాటు తన అవతారం ఉంటుందని నారాయణుడు చెప్పాడు. అక్కడ దశరథుడి పుత్రకామేష్టి యాగం చివరి దశకు వచ్చింది. అప్పుడు హోమకుండం నుంచి ఒక యాగ పురుషుడు బయటకు వచ్చాడు. ఆ యాగ పురుషుడు వెండి మూత ఉన్న బంగారు గిన్నెతో పాయసాన్ని దశరథ మహారాజుకిచ్చాడు. నీ ముగ్గురు భార్యలు ఈ పాయసం సేవిస్తే అమిత శక్తివంతులైన కుమారులు జన్మిస్తారని యాగపురుషుడు చెప్పి అంతర్ధానమయ్యాడు. యాగప్రసాదాన్ని భుజించిన తర్వాత దశరథుడు తన పట్టపురాణులకు పాయసాన్ని ఇలా పంచాడు. పాయసాన్ని మొదట రెండు భాగాలుగా చేశాడు. ఆ రెండు భాగాల్లో ఒక పూర్తి సగభాగాన్ని కౌసల్యకిచ్చాడు. కౌసల్యకు సగభాగం ఇవ్వగా ఆ యాగపాత్రలో మరో సగం పాయసం మిగిలింది. ఆ సగభాగాన్ని కూడా రెండు భాగాలుగా దశరథుడు చేశాడు. ఆ రెండు భాగాల్లో ఒక భాగం అంటే మొత్తం పాయసంలో పావు వంతు సుమిత్రకిచ్చాడు. సుమిత్రకివ్వగా మొత్తం పాయసంలో ఇక మిగిలింది పావు వంతు. ఆ పావు వంతు పాయసాన్ని మళ్లీ రెండు భాగాలు చేశాడు. ఆ రెండు భాగాల్లో ఒక భాగం కైకేయికి, మరో భాగం మళ్లీ సుమిత్రకు దశరథుడిచ్చాడు. అంటే పాయసంలో ఎనిమిదవ భాగం కైకేయికి దశరథుడిచ్చాడు. ఇలా యాగపాత్రలో పాయసాన్ని తన ముగ్గురు భార్యలకు దశరథుడు పంచాడు. పెద్ద భాగం కౌసల్యకు, రెండు చిన్న భాగాలు సుమిత్రకు, ఒక చిన్న భాగం కైకేయికి దశరథుడు పంచాడు. ఈ భాగాల శక్తికి తగ్గట్టుగానే ముగ్గురు భార్యలకు కుమారులు జన్మించారు. కొన్నాళ్లకు కౌసల్య, సుమిత్ర, కైకేయి ముగ్గురు గర్భం దాల్చారు. మరోవైపు రావణ సంహారం కోసం భవిష్యత్తులో జరగబోయే మహాయుద్ధానికి శ్రీరాముడికి సైన్యం కావాలి. ఆ సైన్యం కోసం బ్రహ్మ ప్రణాళిక రచించాడు. తమ తమ అంశలతో మహావీరులైన వానరులకు జన్మనివ్వాలని దేవతలను బ్రహ్మ ఆదేశించాడు. అప్పటికే బ్రహ్మ అంశతో ఎలుగుబంటి జాతిలో జాంబవంతుడు జన్మించి భూమిపై ఉన్నాడు. సమయం వచ్చినప్పుడు అతను శ్రీరామదండులో జాంబవంతుడుగా చేరుతాడని బ్రహ్మ చెప్పాడు. దేవతల అంశలతో వానర వీరులు జన్మించారు. అలా దేవేంద్రుడి అంశతో వాలి జన్మించాడు. సూర్యుడి అంశతో సుగ్రీవుడు జన్మించాడు. బృహస్పతి అంశతో తారుడు జన్మించాడు. బృహస్పతిలాగే వానర జాతిలో తారుడు మహామేధావి అయ్యాడు. కుబేరుడి అంశతో గంధమాదనుడు, సుందరులైన అశ్వనీ దేవతల అంశతో మైందుడు, ద్వివిదుడు, వరుణుడి అంశతో సుషేణుడు, పర్జన్యుడి అంశతో బలవంతుడైన శరభుడు జన్మించారు. ఇక వాయుదేవుడి అంశతో జన్మించిన మహావీరుడు, అతులిత బలధాముడు, శ్రీరాముడికి మహాభక్తుడు పవనసుతుడు ఆంజనేయుడు జన్మించాడు. గరుత్మంతుడు వేగంతో సమానమైన వాడు హనుమంతుడు. వజ్ర శరీరంతో అత్యంత శక్తివంతుడు. హనుమలేని రామాయణాన్ని అసలు ఊహించుకోలేం. రామాయణంలో సుందరకాండ అంతా హనుమంతుడి గాథే. అలా దేవతల అంశలతో వానరులు, భల్లూక వీరులు ఇలా ఎంతో మంది జన్మించారు. చెట్లను పీకి దాడి చేయడం, పర్వతాలను కూడా పెకలించటం, ఎంత దూరమైనా ఎగరగల శక్తితో ఈ వానరులు జన్మించారు. ఇలాంటి శక్తివంతులైన వానర వీరులు కోటి మంది జన్మించారని రామాయణం వివరించింది. వారి నుంచి ఇంకెంతో మంది వానరులు ఉద్భవించారు. ఈ వానరుల్లో కొందరు వృక్షవత్ పర్వతం మీద నివసించేవారు. మరికొందరు చుట్టుపక్కల పర్వతాలు, అరణ్యాల్లో నివసించారు. ఈ వానర వీరులకు నాయకులు కావాలి. వారు వాలి సుగ్రీవులు. వీరిద్దరూ సోదరులు. మరికొందరు వానరులకు హనుమ, నల, నీల నాయకులు. వీరందరూ లోక కళ్యాణం కోసం అవతరించిన శ్రీరామ దండు. ఇక అయోధ్యలో అత్యద్భుతమైన కాలం నడుస్తోంది. శ్రీరాముడు అవతరించే సమయం ఆసన్నమైన కాలమది. అలా చైత్రమాసం నవమి తిథినాడు పునర్వసు నక్షత్రం కర్కట లగ్నంలో కౌసల్యాదేవికి ఆ దేవదేవుడు చిన్ని బాలుడై రాముడై జన్మించాడు. ఐదు గ్రహాలు ఉన్నత స్థితిలో ఉన్న సమయంలో శ్రీరాముడు జన్మించాడు. యాగపాత్రలో సగం పాయసాన్ని కౌసల్యాదేవి ఆరగించటం వల్ల విష్ణు అర్ధాంశగా, అంటే విష్ణు శక్తిలో సగభాగంగా శ్రీరాముడు జన్మించాడు. అత్యంత తేజస్సుతో జన్మించిన ఆ బిడ్డను చూసి అయోధ్య మురిసింది. శ్రీరాముడు జన్మించిన తర్వాత పుట్టిన బిడ్డ భరతుడు. కైకకు భరతుడు జన్మించాడు. శ్రీరామ భరతులు జన్మించిన తర్వాతి రోజు సూర్యోదయ సమయంలో సుమిత్రకు లక్ష్మణ శత్రుఘ్నులు జన్మించారు. చాలా మంది రామలక్ష్మణులు భరత శత్రుఘ్నులు సొంత అన్నదమ్ములు అనుకుంటారు. కానీ కాదు, లక్ష్మణుడు శత్రుఘ్నుడు సొంత అన్నదమ్ములు. సుమిత్రకు జన్మించారు కాబట్టి లక్ష్మణ శత్రుఘ్నులను సౌమిత్రి అని పిలిచేవారు. సుమిత్ర రెండు భాగాల పాయసం సేవించినందుకు గాను ఇద్దరు కుమారులు జన్మించారు. అలా దశరథుడికి నలుగురు అమిత పరాక్రమవంతులు, జగదభిరాముడితో పాటు సాక్షాత్ నారాయణ స్వరూపులు జన్మించారు. అంతటి నారాయణుడు ఒక స్త్రీమూర్తి గర్భంలో నవమాసాలు పెరిగి సాధారణ మానవుడిగా జన్మించాడు. శ్రీరాముడు దేవుడిగా పుట్టలేదు, మానవుడిగా పుట్టి మానవుడిగానే విజయాలు సాధించి దేవుడయ్యాడు. మనోబలం ఉంటే మానవుడే మహనీయుడని నిరూపించినవాడు. అందుకే ఇప్పటికీ ప్రతి ఇంటా ఆదర్శ పురుషుడయ్యాడు. దశరథ పుత్రులు జన్మించిన ఆనందంలో అయోధ్య అంతటా పెద్ద పెద్ద సంబరాలు జరిగాయి. రాజ్యంలో ప్రజలందరికీ అడిగిన వారికి లేదనకుండా దశరథుడు దానాలు చేశాడు. బిడ్డలు జన్మించిన పన్నెండవ రోజున నామకరణ మహోత్సవం జరిగింది. మానవుడిగా జన్మించిన నారాయణుడికి పేరు పెట్టే అదృష్టం వశిష్ఠుడికి దక్కింది. అందుకు తగ్గట్టుగా వశిష్ఠుడు సామాన్యులు కూడా నిత్యం పారాయణం చేసుకునేందుకు వీలుగా శక్తివంతమైన బీజాక్షర మంత్రాన్ని సృష్టించి కౌసల్యాపుత్రుడికి రామ అని పేరు పెట్టాడు. ఈ పేరు వెనుక ఉన్న అద్భుతమైన మంత్ర చరిత్ర తెలుసా? వశిష్ఠుడు రామ అనే పేరే ఎందుకు పెట్టాడో తెలుసా? రా మా ఈ రెండు అత్యంత శక్తివంతమైన బీజాక్షరాలు. సృష్టిని నడిపించే రెండు శక్తులు నారాయణుడు, పరమశివుడు. నారాయణుడి బీజమంత్రం ఓం నమో నారాయణాయ. ఇందులో రా అనే అక్షరం తీసివేస్తే నాయణాయ అనే అర్థం లేని పదం వస్తుంది. అంటే రా అనే అక్షరం లేకపోతే నారాయణుడే లేడన్న అర్థం వస్తోంది. అందువల్ల ఓం నమో నారాయణాయ అనే బీజాక్షరంలో రా అనేది ప్రాణాక్షరం. ఇక పరమశివుడి బీజమంత్రం ఓం నమః శివాయ. ఈ మంత్రంలో మా అనే బీజాక్షరాన్ని తీసేస్తే నః శివాయ అని వస్తుంది. అంటే శివుడే లేడన్న అర్థం వస్తుంది. ఓం నమః శివాయ మంత్రానికి ప్రాణాధారమైన బీజాక్షరం మా. అలా విష్ణుశక్తి మంత్రమైన ఓం నమో నారాయణాయలోని రా అనే బీజాక్షరాన్ని, శివశక్తి మంత్రమైన ఓం నమః శివాయలోని మా అనే బీజాక్షరాన్ని కలిపి రామ అనే గొప్ప మంత్రాన్ని వశిష్ఠుడు సృష్టించాడని ఆధ్యాత్మికవేత్తలు, సనాతన గురువులు చెప్తుంటారు. విష్ణుశక్తి, శివశక్తి రెండూ కలిసిన అత్యంత శక్తివంతమైన నామం రామ.
ఆ రామనామ జపంతోనే వేటగాడైన రత్నాకరుడు రామాయణ మహాగ్రంథాన్ని రచించే వాల్మీకి అయ్యాడు. పామరుడిని పండితుడిగా మార్చగల శక్తి ఉన్న నామం రామ. అలా వశిష్ఠుడు కౌసల్య కుమారుడికి రామ అని నామకరణం చేశాడు. అప్పటినుంచి అయోధ్య అంతా రామనామస్మరణతో మారుమ్రోగింది. శ్రీరాముడి తర్వాత జన్మించిన కైకేయి కుమారుడికి భరత అని వశిష్ఠుడు నామకరణం చేశాడు. సుమిత్ర కుమారులకు లక్ష్మణ, శత్రుఘ్ను అని పేర్లు పెట్టాడు. అంగరంగ వైభవంగా నామకరణ మహోత్సవం జరిగింది. శ్రీరామచంద్రుడు తన తేజస్సుతో అందరికీ ఆనందం కలిగించాడు. ముఖ్యంగా దశరథకి పంచప్రాణాలు శ్రీరాముడే. నలుగురు అన్నదమ్ముల బాల్యం గడుస్తోంది. విద్యాభ్యాసంలో తమ తమ ప్రతిభలు వారు చూపించారు. యుద్ధ విద్యలో సాటిలేని మేటి వీరులుగా రామలక్ష్మణ భరత శత్రుఘ్నులు శిక్షణ పొందారు. శ్రీరాముడు నారాయణ అంశ అయితే లక్ష్మణుడు ఆదిశేషు అంశ. అందుకే రాముడికి లక్ష్మణుడు మరో ప్రాణమయ్యాడు. ఒకే గర్భాన జన్మించకపోయినా వారిద్దరూ సొంత అన్నదమ్ముల్లా మెలిగారు. శ్రీరాముడు తప్ప లక్ష్మణుడికి మరో లోకమే లేదు. రాముడి సేవలో లక్ష్మణుడు తరించాడు. లక్ష్మీకళ ఉన్నందునే లక్ష్మణుడికి వశిష్ఠుడు ఆ పేరు పెట్టాడు. నారాయణుడి హృదయస్థానం లక్ష్మి కాబట్టి లక్ష్మణుడు రాముడికి ప్రియ సోదరుడయ్యాడు. వారిద్దరూ ఒక తల్లి పిల్లలు కాదంటే అసలు నమ్మడమే కష్టం. రాముడంటే లక్ష్మణుడి పేరు వెంటనే స్ఫురిస్తుంది. అంత గొప్ప సోదరులయ్యారు వారు. అప్పటి అయోధ్యలోనే కాదు, ఇప్పటికీ దేశమంతా అన్నదమ్ములు అంటే మొట్టమొదటగా గుర్తొచ్చే పేర్లు రామలక్ష్మణులు. లక్ష్మణుడి సోదరుడు శత్రుఘ్నుడు భరతుడి అనుజుడయ్యాడు. రామలక్ష్మణుల్లాగే భరత శత్రుఘ్నులు కూడా అంతే గొప్ప సోదరులు. నలుగురు అన్నదమ్ములకు తల్లిదండ్రుల మాటే శాసనం. పితృభక్తి మాతృభక్తిలో వారిని మించిన వారు లేరు. అందుకే ఇప్పటికీ వారంతా మనకు ఆదర్శమయ్యారు. ఇలా నలుగురి అన్నదమ్ముల బాల్యాలు అద్భుతంగా గడిచాయి. విద్యాభ్యాసాలు ముగిశాయి. రామలక్ష్మణులు భరత శత్రుఘ్నులు యవ్వన వయసులకు వచ్చారు. వారికి వివాహం చేయాలని దశరథుడు అనుకున్నాడు. ఒకరోజు సభలో పెద్దలందరికీ ఆ విషయాన్ని చెప్పి చర్చిస్తున్నారు. అదే సమయంలో బ్రహ్మర్షి విశ్వామిత్రుడు ఒక ముఖ్యమైన పని కోసం అయోధ్యకు వచ్చాడు. దశరథుడు విశ్వామిత్రుడికి ఘన స్వాగతం పలికాడు. రామాయణాన్ని ఒక మలుపు తిప్పిన ఘటన ఇది. విశ్వామిత్రుడు వచ్చాక ఏం జరిగిందో నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. జై శ్రీరామ్.